హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే వర్షం అయితే పడుతుంది. అయినా సరే నెక్స్ట్ డే అయితే మేమైతే వర్క్ అయితే కంప్లీట్ చేయడానికి అయితే ఇక్కడైతే కలుపు తీయడానికి అయితే వచ్చేసాము. అలానే ఈ రోజు అయితే పత్తి చేనులోనైతే పత్తిని నాశనం చేసే పురుగులు, అలానే కొన్ని విషపూరితమైన పురుగులను అయితే మీకైతే చూపిస్తాను. అలానే పత్తి చేనుని అయితే నాశనం చేసే పురుగుల్ని ఏం చేయాలనేది కూడా మీకైతే ఈ వీడియోలోనైతే చెప్తానన్నమాట. మీరైతే ఎండ్ వరకు అయితే మన వీడియోని అయితే సబ్స్క్రైబ్ చేసి చూసేసేయండి.
మా ప్రతి చేనులోనైతే
అయితే గుంటగర్ల ఆకు అయితే చాలా ఎక్కువగానే దొరికింది. అసలు గుంటగర్ల ఆకు హెయిర్కి అయితే యూజ్ చేస్తారు, ఎలా యూజ్ చేస్తారు, దేనికి యూజ్ చేస్తారు అనేది కూడా నేనైతే చెప్తాను. హాయ్ ఫ్రెండ్స్, అందరికైతే గుడ్ మార్నింగ్ అండి. ఈరోజైతే వాతావరణం అయితే అస్సలు బాగాలేదు, ఫుల్ వర్షం అయితే పడింది. పడినా సరే మేమైతే నెక్స్ట్ డే అయితే కలుపు తీయడానికి అయితే ప్రతి చేనులోకి అయితే ఇట్లా వచ్చేసాము. ఇక్కడైతే చూసారు కదండి, మా ఊర్లో అయితే కొబ్బరిలు వేసుకొని ఇట్లా అయితే కలుపు అనేది తీసేస్తున్నారు. ఎంత వర్షం పడినా ఈ కొబ్బరిల సహాయంతో అయితే కలుపు అనేది తీసేస్తారనమాట.
మేము పనిచేసే
టైంలో అయితే మాకు కొన్ని కీటకాలు అలానే విషపూరితమైన పురుగులు అయితే కనిపిస్తాయి. అలాగే ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇదైతే మనల్ని ఏం చెయ్యదు, కానీ దీనికైతే గొడ్డల లెక్క ఇక్కడ కత్తుల లెక్క కనబడుతున్నాయి చూడండి. వాటితో అయితే టచ్ చేస్తే మనకైతే బ్లడ్ వచ్చేస్తది. ఇంకంతే, అది అలా టచ్ చేస్తే మనకైతే జస్ట్ అంతే బ్లడ్ వస్తది, అంతకు మించి అయితే ఏం అవ్వదు పురుగుతో. ఇదైతే మీకు తెలిసిన పురుగే, ఇంట్లో ఉంటది, అలానే పొలంలో కూడా ఉంటది. ఇదైతే పత్తికాయలకైతే హానికరం అయితే చేస్తది, పత్తికాయలను అయితే మొత్తం తినేస్తది. అలాగే ఇది చూసారు కదండి, పువ్వు లోపలైతే పత్తి పువ్వు లోపలైతే ఉండి పువ్వు అయితే పడిపోయేలాగైతే చేస్తది అనమాట. ఇదైతే మనకి మొక్క చాలా విషపూరితమైన మొక్క. చూసారు కదండి, ముళ్ళు అయితే ఎంత షార్ప్గా కనిపిస్తున్నాయో. ఇవి బాగా పెద్ద ముళ్ళు అయితే కనుక చనిపోయే ప్రమాదాలే ఉంటాయి. ఖచ్చితంగా అయితే వీటికైతే ముళ్ళు గుచ్చుకొని సెప్టిక్ లాంటివి అయితే ఆపరేషన్లు గట్రా అవుతూ ఉంటాయి. అందుకే చాలా జాగ్రత్తగా అయితే ఉండాలి.
ఇక్కడైతే చూస్తున్నారు కదండి, ఈ ఈ పురుగు అయితే మాత్రం పత్తికాయలనైతే ఎదుగుదల అనేది ఆపేస్తుందండి. పత్తికాయల్లోని రసం అనేది పీల్చేస్తుంది. అలా పీల్చేయడం వల్ల అయితే మనకైతే పత్తికాయ అనేది పెద్దగా అవ్వకుండా ఉంటదన్నమాట. అలాగే ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇదైతే ఆకులనైతే మొత్తం తినేస్తది, పత్తి ఆకుల్ని. అలా మొక్కనైతే ఎదుగుదల అనేది ఆపేస్తా ఉంటది. ఈ పురుగు అయితే అట్లాంటి పనులు చేస్తూ ఉంటది. అలానే ఈ పురుగుతో కూడా మనకైతే చాలా ప్రమాదం అండి. ఇది మనకి టచ్ అవుతే మొత్తం దురదలు వచ్చేస్తది. అలానే ఎన్ని పొక్కులు వచ్చేస్తాయంటే అసలు భరించలేము. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇదైతే ఇది కూడా సేమ్ అండి, పత్తాకులను అయితే మొత్తం తినేస్తది, ఎదుగుదల ఆపేస్తది. అలాగే కాయకు కూడా చాలా ప్రమాదం అండి, కాయను కూడా పూర్తిగా తినేస్తది అనమాట.
ఇట్లాంటి పురుగులకైతే మనము దూరంగా ఉండాలి, అలాగే మన ప్రతి చేనుకు కూడా దూరంగా ఉంచాలన్నమాట. ఇక్కడైతే చూస్తున్నది అయితే వర్షపు నత్త అండి. ఈ వర్షపు నత్త వల్ల అయితే
పెద్ద ప్రాబ్లం ఏం కాదని నేను అనుకుంటున్నాను. మీకేమైనా తెలిస్తే నాకైతే కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి.
ఇక్కడైతే
చూస్తున్నారు కదండి, ఇదైతే భూమిలో అయితే కొన్ని పురుగులు కొన్ని యూజెస్ ఉంటాయి. ఇక్కడైతే ఇది చూస్తున్నారు కదండి, ఈ పాము లెక్క వెళ్ళే పురుగునైతే ఇదైతే బలాన్ని అయితే ఇస్తుందండి. ఎరువులకైతే బలాన్ని ఇస్తుంది, చాలా బలాన్ని ఇస్తుంది అంట. పంటలు కూడా బాగా పండుతాయి. అలాగే ఇదైతే చాలా విషపూరితమైన పురుగండి. ఇది దీంతో అయితే చాలా ప్రమాదం. దీనికైతే చాలా దూరంగా ఉండాలని నేను చెప్తాను. కాకపోతే చూడండి ఎంత అందంగా కనపడుతుందో, అలాగే అంత డేంజరస్ పురుగు అండి. ఇది కొడితే ఇంకా అంతే మంట కూడా వస్తుంది, అంత డేంజర్ అండి.
ఇప్పుడు చూసిన పురుగులతోనైతే మనం చాలా జాగ్రత్త ఉండాలి. అలానే ప్రత్తినైతే కాపాడుకోవడానికైతే మనకైతే స్ప్రే అనేది జల్లాలన్నమాట. పురుగుల మందు అలాంటివి ఎరువుల షాపుల్లో దొరుకుతాయి. మనమైతే పురుగుల మందు అనేది జల్లేసుకుంటే ఈ మొత్తం ప్రతి చేనులో అయితే ఉండకుండా పోతాయి. ఇక్కడైతే చూస్తున్నారు కదండి, ఇదైతే గుంటకర్రల ఆకండి. ఇదైతే మా పచ్చి చేనులోనైతే చాలా ఎక్కువగా ఉంది. అలానే దీని యూజెస్ ఏంటంటే హెయిర్ అనేది చాలా గ్రోత్ పెరుగుతుందంట. అలానే హెయిర్ కూడా బాగా బ్లాక్ అనేది వస్తుంది. ఈ ఆకు కట్ చేస్తుండగానే ఇదైతే ఆకైతే మొత్తం బ్లాక్ అయితే అవుతుంది. నేనైతే నమ్ముతాను, ఇదైతే వైట్ హెయిర్ మాత్రం బ్లాక్ హెయిర్ అవుతుంది అంటే కనుక నమ్ముతాను. ఎందుకంటే ఆకులోనే అది కనపడుతుంది అనమాట. ఆకు ఇట్లా నలిపితే అదైతే నల్లగా అయితే అయిపోతుంది. ఇది ఎక్కడైనా కనిపిస్తే కంపల్సరీగా ఒకసారి యూజ్ చేసి చూడండి. అలానే దీని దీన్ని అయితే ఒక్కసారి యూజ్ చేస్తే మానకూడదంట, ఇంకా కంటిన్యూగా యూజ్ చేస్తూ ఉండాలంట.
అలానే
ఫ్రెండ్స్, నా వీడియో అయితే చాలా మందికి అయితే ఇబ్బంది అయితే కలగవచ్చు, ఎందుకంటే నా వాయిస్ అయితే క్లారిటీ లేదు, నాకైతే ఫీవర్ అనమాట. అయినా ఈ టూ డేస్లో అప్లోడ్ చేసిన వీడియోస్లో అయితే వాయిస్ క్లారిటీ లేదు, బట్ I'm sorry.
ఇక్కడైతే
మన వాళ్ళు అయితే మార్నింగ్ నైన్ థర్టీ నుంచి అయితే ఫైవ్ వరకు అయితే వర్క్ అనేది చేస్తారు. మన వాళ్ళు అయితే వెళ్ళిపోయే టైం అయితే వచ్చింది. అలానే ఫ్రెండ్స్, ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. చిన్న రిక్వెస్ట్ అనమాట నా నుంచి మీకైతే. అలానే రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Bye bye.